హాయ్ ఫ్రెండ్స్, జగనన్న భీమవరం వస్తున్నాడని రోడ్డు వేసినారు, హెలిప్యాడ్ వేసినారు. ఇదిగో హెచ్ చూడండి, హెచ్ ఏక హెచ్ వేసారన్నమాట. హెచ్ అంటే హెలిప్యాడ్ అన్నమాట. హెచ్ మీద దిగుతుంది అనమాట. ఇది ఏంటంటే ట్రైల్ అన్నమాట. ఇది బాగోపోతే మళ్ళీ క్యాన్సిల్ అయిపోయి ఇంకా జగనన్న మీటింగ్ క్యాన్సిల్ అవుతుంది అనమాట. ఇదంతా బాగానే ఉంటే ఇదంతా ఫస్ట్ ట్రైల్ వస్తుంది అనమాట. అంటే ఒక హెలికాప్టర్ వేసుకుని వచ్చి దీని మీద ల్యాండ్ అవుతారనమాట. అంటే ఇది పర్ఫెక్ట్గా ఉందంటే అప్పుడు అన్న ల్యాండ్ అవ్వచ్చు, లేకపోతే ఇది పర్ఫెక్ట్గా లేకపోతే ఈ సభ క్యాన్సిల్ అయిపోద్ది అనమాట, భీమవరం మీటింగ్ అనమాట. అలాగే మరి ఇక్కడ ఉన్న చెట్లన్నీ కూడా ఇప్పుడు హెలికాప్టర్ పెద్ద హెలికాప్టర్ అనమాట, దాన్ని తగులుతుందేమో అని చాలా చెట్లు ఇక్కడ ఉన్న చెట్లు రెండు వందల సంవత్సరాలు ఉన్న చరిత్ర ఉన్న చెట్లు అన్నీ కొట్టేశారనమాట. హెలికాప్టర్కి ఏమైనా అడ్డు వస్తాయేమో అని అధికారులు ఇది హెలిప్యాడ్ వేశారు. నేను చూసి నేను చిన్నప్పటి నుంచి ఒక ఇక్కడ కేఏ పాల్ వచ్చాడు, అతనికి కూడా వేయలేదు. సోనియా గాంధీ వచ్చింది, ప్రధానమంత్రి, ఆమె ఆమె కూడా ఇలా హెలిప్యాడ్ వేయలేదు. అలాగే వైఎస్ రాజశేఖర్ గారు వచ్చారు, అతను కూడా ఇలా వేయలేదు. ఇప్పుడే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఇలా హెలిప్యాడ్ వేయడం, ఇదే నేను మొదటిసారి చూశాను అనమాట. అందుకని మీకు చూపించాలని ఒక వీడియో చేసి చూపించాను. ఇది హెచ్ ఉంది చూడండి, హెచ్ అంటే హెలి హెలిప్యాడ్ అనమాట. ఈ హెచ్ మీద దిగుతుంది అనమాట, ల్యాండ్ అవుతుంది. నేను చాలాసార్లు చూశాను అనమాట. నేను వైఎస్ రాజశేఖర రెడ్డిని, సోనియా గాంధీ, అలాగే బాలయోగి, కేఏ పాలు అలా ఇక్కడ ల్యాండ్ అయ్యానమాట. అప్పుడు ఇలాగా పకడ్బందీగా హెచ్ హెలిప్యాడ్ వేసి అవి దాని అది ఒకసారి ట్రైల్ వేసి దిగొచ్చా లేదని ఎప్పుడు అలా పరిశీలించలేదు. వెంటనే దిగిపోవడం, ఇక్కడ సభలు పెట్టుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.